All done, all done.
ఏ నేను దిగితే తలుపుతారవ్వా? ఈ అబ్బా గుద్దాననుకో.
ఏంటమ్మా
అన్నా బ్యాండ్ మేళం రెడీ చేస్తా.
రాయే నన్ను గన నా అమ్మ.
తానానా తాననా తానానా తాననా తానానా.
ఓయ్ పోయే లోపలికి పోరా అంటే.
అమ్మా కొడుకులు ఇద్దరు ఎలా సిందులేస్తున్నారు చూడు.
ఎవరి దగ్గర మీ అసలు? మందిరా మిమ్మల్ని ఎవడు ఆపన్నాడు రా?
వాయించండి రా, డబ్బులు తీసుకున్నారుగా.
ఇదేదో బాగుంది కదరా.
ఫ్లాట్ అయిపోయాడా? రండి ఆకలేస్తుంది, అంత తిందాం.
మామూలుగానే వీళ్ళు పట్టలేము, ఘనకార్యం చేసి వచ్చాడు కదా, ఎన్ని పోజులు కొడతాడో ఏంటో.
నా కడుపున ఎందుకు పుట్టావరా? వాళ్ళు ఇలా సింధులేస్తుంటే చూస్తూ కూర్చుంటాం.
రే యాసం కట్టడం ఒక్కటే కాదు, పని చేతన వాడు రే. నువ్వు నీ ముఖం, నీ ముఖానికి బుల్లెట్
రే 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 చిన్నోడా, నీ జమ్మడిపోను.
బుల్లెట్ పెద్ద జమీందారుల పోజు, చవట సన్నాసి. తాగేది గంజి, షోకులేమో బెంజా.
ఏంటా సూపు డోలా? ఇలాంటి మట్టి బుర్రగాన్ని కనిపించిన దానివి నీకెందుకే అంత నోరు? ఇందాకే ఉన్నావే నాకు సరిగ్గా ఉచ్చబోసుకోవడం కూడా రాదా? ఎత్తి పోసానంటే నిన్నట్టింట్లో పడుద్ది, చూస్తావా?
రే రే వయసుకు మర్యాద ఇవ్వు.
ఏ నీకేంటే మర్యాద? చెట్టంత మగాన్ని పట్టుకుని డిప్ప తలకాయడు అంటావా? ఏయ్, ఈ డిప్ప తలకాయడు సంపాదన ఎంతో చూసావా? రండే రండి, మీదెంతో నాదెంతో తక్కడే చూద్దాం. తక్కిడ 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 తక్కడే చూద్దాం.
రే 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 సాల్రా నీ గీర్మాణం.
రండే రండి, తక్కిడ తక్కిడ తక్కిడో తక్కిడ తక్కిడ తక్కిడ.
చేతిలో డబ్బు రాగానే తల్లి కొడుకులకు ఒళ్ళు పై కనపడలేదు. రే మూసుకు పోరా.
ఇవాళ అటో ఇటో తేలిపోవాలి. రండే తక్కిడే చూద్దాం, రండి రండే రండే.
రే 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 వదిలేరా, దేనికి పనికిరాని గాడిదలు, వాళ్ళతో నీకు మాట్లాడి. మన పక్కింట్లోనే ఉంటా, తిండి గతిలేక చచ్చిపోతే ఆ పాప మనల్ని ఊరికే వదులుద్దా? ఏదో ఒకటి పిచ్చంపడేరా.
ఏరు తింటుంటారా పందికొక్కులారా? నువ్వు పెట్టావా?
గాలెప్పుడు ఓ పక్కనే వీసదే. పిల్లికో కాలం వస్తే ఎలుక్కో కాలం వస్తుంది. అప్పుడు చెప్తా నిప్పు అని.
వీసుద్ది వీసుద్ది, ఎప్పుడు ఈసుద్దా అని తీసుకొని ఉండు.
మా డబ్బులన్నీ ఎగిరిపోతున్నాయమ్మా.
ఈడెక్కడ తెచ్చాడు? శ్రీకాంతో, శ్రీకాంతో, ఇట్లా రావయ్యా. పంచరంలో సిలకలాగా అక్కడే ఉన్నావేటి? లోపల కూర్చొని గుడ్లెడుతున్నాడు అనుకుంటాను. ఏటాగు రూపాయి సంపాదించే గతి లేదు. ఇవన్నీ ఏరి లోపలన్నా పెట్టు. నేను ఇచ్చిన పాలలో ఒక సుక్క కూడా వేస్ట్ కాలేదు నా తండ్రే.
ఎందుకురా సవట దద్దమ్మలా కూర్చున్నావు? కిందక్కడి నుంచి ఇన్ని మాటలంటున్నాడే, ఆడికి నాలుగు తగిలించి తొక్కి కుమ్మేయొద్దు.
ఆడిని కాదు, వచ్చే కోపానికి నీ మొగుడికి తగిలించాలి ముందు.
అది సరేలేరా. రే నువ్వు కూడా వాళ్ళ తెలివిగా దొంగతనం చేస్తేనే కదా మన కుటుంబం కూడా పైకొత్తది.
ఇంకెప్పుడు నన్ను అలాంటి పనులు చేయమని చెప్పకు, అది చాలా తప్పు.
తప్ప రే, మీ ముత్తాతల కాలం నుంచి వంశపారపర్యంగా చేతన వృత్తిరా ఇది. మానేస్తే ఉట్టి చేతులు లాక్కుంటూ కూర్చోవాలా? దేవుడు కళ్ళు పొడుస్తాడురా, జాగ్రత్త.
బొంగులే కథలు చెప్పకు.
ఇంకేం మాట్లాడుకో.
అయ్యో, ఇలా చెయ్యొద్దు చెయ్యొద్దని ఎన్నిసార్లు చెప్పాలరా నీకు యదవా. నా కోసం చేయకపోయినా పర్వాలేదు, నువ్వు నాటకాలు వేయడానికైనా నీకు డబ్బు కావద్దా ఏమిటి?
ఎంతకాలం అని భరించాలి? ఊరంతా చూస్తుండగా నా ముఖం మీద ఎంగిలి గుడి ఊసాడండి.
సరే వదిలేరా, చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. మీ అమ్మ మాట్లాడింది కరెక్టా? వయసులో ఉన్న కుర్రాన్ని పట్టుకుని ఆయన మాట్లాంటే వాడి కోపం రాదా?
అసలు గొడవంతా ఆడికి మా అమ్మకి, నన్నెందుకు మధ్యలో లాగడం? నీ మొహం చూసి మాట్లాడలేదు, లేదంటే ఆడిని అక్కడే చిత్తకొట్టి పారేసేవాడిని.
ఓయ్ హైనస్, నీ కేసు గెలిచేట్టు నేను చేస్తా, ఎందుకంటే జడ్జి ఇప్పుడు మన ప్యాకెట్ లో ఉన్నాడు. అరే ఏమంటున్నాడు నీ చెంచా? ఫ్లాష్ బ్యాక్ మొత్తం విన్నావా? చెప్పే ఉంటాడుగా. నువ్వు నీ కళ్ళతో చూసుండాలి ఆ దొర కొట్టే సీను.
రే ఇప్పుడేం మాట్లాడుకు, పిచ్చి కోపంలో ఉన్నాడు.
అయ్యో భయం వేస్తుంది. ఏం పీకుతాడైతే? ఆ నిజమైన మగాడైతే నాతో పెట్టుకోవాలి. ఆడపిల్లల నీ దగ్గరకు వచ్చి చాడీలు చెప్తా.
హైనస్, నీ మాట కూడా విన్ను, వీడు నా చేతిలో అయిపోయాడంతే.
ఓయ్ పైల్వాను, తగ్గు తగ్గు.
రై నోరు మూసుకుంటావా లేదా? ఎంతైనా వాడు మీ అన్నయ్యరా.
అన్నయ్య కాదు అక్కయ్య.
ఊళ్ళో అలాగే చెప్పుకుంటున్నారు. బీరో తెరవమని పిలిపిస్తే తాళాలు అడిగాడండి ఈ దద్దమ్మ.
మీ మధ్య గొడవలు రావడానికి కారణం మీరు చేసే పనే. మానేమని చెప్తే వింటారా?
మానేమంటే అంత తేలిగ్గా మానేయలేం, దేవుడు కళ్ళు పొడుతాడు తెలుసా?
అదే కదా, వీళ్ళు వద్దనుకున్నా నువ్వు ఒప్పుకోవుగా. వీళ్ళకు ఒక కుటుంబం ఉందిరా, నీలాగా అనాథ బతుకా.
అవును, నాది అనాథ బతుకు. నీకు ఇద్దరు పిల్లలు, నలుగురు పది పదిహేను మంది పిల్లలు ఉన్నారు. నువ్వు మనకేసే ఇంత పెద్ద బంగ్లాలో నీ చొక్కాకి బొత్త కుట్టే నాదులు లేడు గాని పెద్ద చెప్పొచ్చావు.
నీకు నాకు మాటలు లేవు, మీరు ఎలాగైనా చావండ్రా, నాకు అనవసరం. ఓడు గుర్తుంచుకో, వీడు కళాకారుడు, వీడు మనసు బాధపడితే హైనస్ నచ్చదు, చెప్పేశాను.
ఏ కళాకారుడు ముందు చేసే పని సరిగ్గా చేయమను. నగా నట్రా వద్దు, ఒకే ఒక చెంబు కొట్టుకురమ్మని చెప్పు, అప్పుడు మగాడని ఒప్పుకుంటా.
ఇంట్లో ఎవరు లేరా? నిద్రమత్తు మహల్లారా,
ఏ ఎవరమ్మా నువ్వు? లోపలికి ఎలా వచ్చావు?
గోడ దూకొచ్చాను. కాలింగ్ బెల్ కొట్టొత్తారా ఏటి?
ఎందుకు?
ఆ పెళ్లి సూపులకి తింకరదానా, దొంగతనానికే.
నేనే ఒక పోలీస్ దాన్ని, ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లోనే దొంగతనానికి ప్లాన్ వేస్తావు?
మంచి చోటకే వచ్చాను. అమ్మా, మీరు లంచాలు తీసుకుని బాగా బలిసి ఉంటారు కదా.
ఏయ్, నేను ఒక్క అరుపొస్తే కాల్ ఎంత వచ్చేస్తుంది చూస్తావా?
నీ పీక్కొస్తే అరుపే రాదు.
ఏ దాన్ని ఏం చేయదు, నీకేం కావాలి?
ఆ పెసరట్టు ఉప్మా. ముందు మీ నగలన్నీ తీసి ఇట్టివ్వండి.
ఉండు.
ఎక్కడే నీ మొగుడు?
ఎవరు మా నాన్న? ఆయన మమ్మల్ని ఎప్పుడో వదిలేసి వెళ్ళిపోయాడు.
ఎందుకే?
ఎందుకంటే నేను అమ్మాయిగా పుట్టానుగా, అందుకే.
హోర్సండాలుడా, ఇలా కూడా ఉంటారా మనుషులు? సరే సరే, మీరిద్దరు తీయండి, త్వరగా త్వరగా. ఏ ఏం చేతును?
చేయను.
అడ్డగాడిదా,
నువ్వు ఆడతానే.
పసిపిల్ల మెడల నుంచి నగలు తీస్తున్నావే, అది బాధపడదు? అసలే అది తండ్రి లేక బెంగెట్టుకుంది. చూడు పాప మొహం ఎలా వాడిపోయిందో. బుద్ధి లేదా నీకు? ఆ మీరిద్దరు మాత్రం తీయండి.
ఏం చేస్తున్నావే?
చేటి
ఏ ఏం చేస్తున్నావే?
ఆ కనిపించట్లా? నీకు కావాల్సింది నగలేగా, నువ్వే తీసుకో.
చిన్నపిల్ల మెడలోంచి నేను తీను, మర్యాదగా నువ్వే తీసిచ్చే.
రే రే, నీ గురించి నేను విన్నానురా. అయినా దున్నపోతులా ఉన్నావు, నీకెందుకు ఆడవేషం? నువ్వు నిజంగా మగాడివైతే నగలు తీరా చూద్దాం.
వద్దు, మర్యాదగా తీసిచ్చే, లేదంటే
లేదంటే ఏం చేస్తావురా? పోలీస్ దెబ్బలు ఎలా ఉంటాయో తెలుసుగా, ఇరగ తీస్తా.
ఆఖరిసారి అడుగుతున్నాను, ఇస్తావా ఇవ్వవా?
రే ఏంటో చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు? ఏదో పాపం అని వదిలేస్తున్నా, వచ్చిందాన్ని వెళ్ళిపో. ఇంకోసారి చుట్టుపక్కల ఎక్కడైనా నిన్ను చూశానో ఇలా మీటింగులు పెడుతూ కూర్చోను, ఎన్కౌంటర్లో లేపు అవతల పారేస్తా. రాస్కెల్.
పాప,
నీ బాబు నీ కోసం పారిపోయాడు అనుకోకు. పీడీ సైజులో ఉన్న చెవులు చిల్లడెట్టు ఎంత వాగుడు వాగుతోందే. మరి పారిపోక సస్తాడా? మీ బాబే కాదు, ఈ ఇంట్లో చేతులు కాళ్ళు పడిపోయినా కూడా లేచి పారిపోతారు. చీది నా అమ్మ జీవితం ఈ కొంపకొచ్చాను.
ఈ కాయం చేసి ఇక్కడ పెడితే ఆట అయిపోయింది. దీనికి ఎందుకు సైంటిస్ట్లో ఆలోచిస్తున్నా?
నువ్వు కొన్నావా? లేదు.
ఈ ఆట అయిపోయింది, మళ్ళీ ఆడదాం.
నువ్వు? తీసుకున్నాను. ఏం తీసుకున్నావు? ఎర్ర రంగు చుడిదార్ తీసుకున్నాను. నేను పట్లంగా ఉని అడిగాను, అమ్మ కొనిస్తానంది.
రే బంతే, మన గల్లా పెడతారా? ఇట్రంటే రమ్మంటే ఎక్కడికి వెళ్తున్నారా?
కాలేజ్కి.
నాకు తెలియకుండా మనోళ్ళు కాలేజ్ ఎక్కడుందా?
Tutorial college.
ఇప్పుడు అర్థమైందా మీరంతా ఎందుకు ఫెయిల్ అయిపోతున్నారు? దేవుడికి దక్షిణ వేయకుండా ఎలా పాస్ అవుదాం అనుకుంటున్నారు? మీ ప్యాంటు జాకెట్ డబ్బాలో ఉన్న డబ్బులన్నీ ఊడ్చి దేవుడుండిలో వేసేయాలండి. నేను రికమెండ్ చేసి పాస్ చేయిస్తా.
తీయండి తీయండి, దక్షిణ వెయ్యండి వెయ్యండి.
వెయ్యండి వెయ్యండి, తీసేయండి. ఏ వెయ్యమంటే వంద వీరు డాక్టర్, ఇంకో వంద వీరు ఇంజనీర్, నూట యాభై అమోఘం వీరు కలెక్టర్, పది రూపాయల వీరు మున్సిపాలిటీ ఆయానే.
అన్నగారు, ఆ అమ్మాయి మౌనవ్రతం చేస్తోంది, ఏమిటో కనుక్కోండి.
ఏయ్, నీకు సెపరేట్గా చెప్పాలంటే తీవా?
నా దగ్గర డబ్బులు లేవు. కావాలంటే గుంజలు తీయమంటారా?
ఏంటే
లేదా పైటలైనా వేస్తాను.
ఒక్కడి పీకేనంటేనా? గుంజలు తీసి పల్టీలు కొట్టి దేవుడికి టోపీ పెట్టేద్దామనా? అవునే, ఫెయిల్ అయిపోయిందానివి నీకెందుకు నగలు, తీసేవే. నీ ఆలోచన ఏ టైప్ లో ఉందంటే, ఈ ఎదో చదువు మనకెందుకురా భగవంతుడా, ఉన్న నాలుగు గాజుల్ని కట్నం కింద ఇచ్చేసి ఆడు సంపాదిస్తుంటే బేవర్స్ గా ఇంట్లో కూర్చొని హాయిగా మూడు పూట్ల ఫుల్లుగా లాగిస్తూ జీవితం మొత్తం టీవీ సీరియల్ కతుక్కుపోదామని క్రిమినల్ గా ప్లాన్ వేస్తున్నట్టుందే.
లేదు, నేను అలా ఏం ప్లాన్ వేయట్లేదు.
మరే టైపులో?
లేదు, నేను పాస్ అవ్వాలి.
తీసిపడే పేసవచ్చు.
పాస్ అయిపోతాను కదా.
ఈయన ఎవరనుకున్నావు? గోకేశ్వర స్వామి, కత్తి లాంటి క్యాండిడేట్. నిన్ను పాస్ చేయలేదనుకో ఈయన నా చేతిలో అయిపోతాడు. ఉండిలో వేసి జై కొట్టుకుంటేళ్ళు.
గోకేశ్వర స్వామికి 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 జై, గోకేశ్వర స్వామికి జై, గోకేశ్వర స్వామికి జై.
జై జై. రేయ్ కొట్టేవరా జాక్ పట్టు. సద్దే సద్దే దుకాణం సద్దే.
Okay okay okay.